Hi అండి, welcome back to my channel middle class kaburlu. ఈరోజు ఒక కొత్త కథ తెలుసుకుందామా? గుడ్డివాడు చూపిన దారి. ఒక మధ్యతరగతి కుటుంబంలో
తండ్రి టీ స్టాల్లో పనిచేస్తాడు. తల్లి ఊరంటా తిరిగి కూరగాయలు అమ్ముకుంటుంది. కొడుకు కష్టపడి బీటెక్ వరకు చదివించారు. బీటెక్ పూర్తయింది. ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా అయిపోయింది. అలాంటి పిల్లడు జీవితంపై ఇప్పుడు ఆశ కోల్పోయి రోజులు వ్యర్థం చేసుకుంటూ తనకు తానే డిప్రెషన్కి లోనైపోయి ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి ఒంటరిగా తనకు తానే ఆలోచించేలా అయిపోతాడు. ఇలా ఉండగా ఒక రోజు రాత్రి ఒక బస్ స్టాండ్ దగ్గర ఒంటరిగా కుర్చీపై కూర్చుంటాడు. అక్కడికి ఒక గుడ్డివాడు వస్తాడు. ఆ గుడ్డివాడు తన కుర్చీపై కూర్చున్న ఆ జీవితం కోల్పోయిన వ్యక్తితో మాట్లాడతాడు. ఏమయ్యా బాబు, ఈ సమయానికి ఇక్కడ ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు అని అడుగుతాడు. తను ఆశ్చర్యపోయి ఈ గుడ్డివాడు తనను గుర్తించడమే కాదు, మాట్లాడటం కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది అనిపిస్తుంది. అలా బాధతో ఉన్న అతని దగ్గరికి ఒకసారి అన్నింటినీ వదిలేసి తన గుండె బాధను మొత్తం స్పిల్ చేస్తాడు. చదివాను, ప్రయత్నించాను, ఎంతో కష్టపడి మా అమ్మా నాన్నను చదివించారు. ఎన్ని ఉద్యోగాలు ప్రయత్నాలు చేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో నేను మా అమ్మకి, నేను మా నాన్నకి నేను ఎంతో భారంగా ఉన్నాను అనిపిస్తుంది. నా మీద నాకే చిరాగ్గా ఉంది, బతకాలనే ఆశ అయితే లేదు అని చెప్పి గుడ్డివాడితో అంటాడు. ఆ గుడ్డివాడు ఒక నిమిషం ఆలోచించి మౌనంగా ఉండి, బాబు, నేను చూపును కోల్పోయాను, కానీ జీవితం పట్ల నమ్మకాన్ని మాత్రం కోల్పోలేదు. నన్ను చీకటి చుట్టేసినా నా లోపల వెలుగు వేసేది మాత్రం ఆశే. నువ్వు కనబడే ప్రపంచాన్ని తిట్టుకుంటే నేను కనబడిన ప్రపంచాన్నే ఎలా గెలిచానంటావు? నువ్వు నన్ను చూస్తున్నావు కదా, కానీ నేను నీ దారిని నేను చూపిస్తాను అని అంటాడు. అలా అనగానే ఆ పిల్లవాడు ఆశ్చర్యంగా ఆలోచిస్తాడు. అతని జేబులో నుంచి ఒక చిన్న చీటీ ఇస్తాడు. అందులో ఒక ఆశ్రమం పేరు, ఫోన్ నెంబర్ ఉంటుంది. విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు ఉంటారండి. అక్కడ అస్సలు కళ్ళు కనిపించవు. అక్కడ కంప్యూటర్ ట్రైనింగ్ ఇస్తారనమాట. వాళ్ళ దగ్గరికి నువ్వు వాలంటీర్గా ట్రైనింగ్ ఇస్తే నీకే రోడ్డు తెలుస్తుంది. అంటే వాళ్ళకు కళ్ళు లేకపోయినా వాళ్ళకి చాలా కళలు ఉన్నాయి వాళ్ళు అని చెప్తే తను ఆ పిల్లవాడు ఆశ్చర్యపోతాడు. కానీ ఆ మాటలు అతని మనసుని కదిలిస్తాయి. వెంటనే అక్కడికి వెళ్ళి వాలంటీర్గా చేరుతాడు. తనను తానే కనుగొన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అక్కడికి వెళ్ళిన మొదటి రోజే అతడికి ఒక విజువల్లీ కనిపించిన అమ్మాయి, మాకు కళ్ళు అయితే లేవు కానీ మాకు కళలు అయితే చాలా ఉన్నాయి, మేము చూపును కోల్పోయాం కానీ కళను కాదు అని చెప్పేసి అంటుంది. ఆ మాట తనకి చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది. వాలంటీర్ ట్రైనింగ్తో పాటు ఇంకా ఆ పిల్లవాడు వెబ్సైట్ డెవలప్మెంట్ కూడా నేర్చుకుంటాడు అక్కడే. అలా నేర్చుకున్న విజువల్లీ ఛాలెంజ్ విద్యార్థులకి అందరికీ సహాయపడుతూ తనకు తానే మార్చుకుంటాడు. ఆ సైట్లో పోర్ట్ఫోలియో వేసి కొన్ని నెలల తర్వాత ఒక కంపెనీలో అతనికి ఉద్యోగం కూడా వస్తుంది. అతడు తిరిగి అదే బస్ స్టాండ్ దగ్గరకు ఆ గుడ్డివాడి కోసం చూస్తాడు. కానీ ప్రయోజనం లేకుండా పోయింది.
దీన్ని బట్టి మనకేం అర్థమైంది? చూపు ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, చూపు లేని వాళ్ళకి కూడా జీవితాన్ని దారి చూపించగల విషయం మనకు అర్థమైంది. జీవితాన్ని చూసేందుకు చూపు అవసరం లేదు, కానీ దాన్ని బతికేందుకు దారి కావాలి. కళ్ళున్న వాళ్ళంతా దారి కనుగొనలేరు, కానీ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం చూపు లేకుండా దారి చెప్పగలరు. జీవితంలో చూపు కంటే నమ్మకం అనేది చాలా ముఖ్యం. అలాంటిది దారి చూపించేది కళ్ళు కాదు, మనస్సు. మనకు ఎలాంటి లోపం ఉన్నా సరే అది సమస్య కాదు, కానీ నమ్మకం అనేది లేకపోతే మనం ఎలాంటి విజయం సాధించలేదు. నమ్మకం అనేది లేకపోతే సాధించడం చాలా కష్టం. అందుకే నమ్మకంతో సాగండి, విజయం దగ్గరగా చేరుకోండి. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.